హాయ్ అండి, చాలామందికి అసలు కరువు తీయటం రావట్లేదు హ్యాండ్కి, అదేవిధంగా ముడతలు కూడా వస్తున్నాయి అక్క అని చాలామంది అడుగుతున్నారు. అయితే నేను ఒక మెథడ్ అయితే చెప్తాను. ఈ మెథడ్లో కనుక ఒకసారి హ్యాండ్స్ కట్ చేసి కుట్టి చూడండి, అసలు ఆ ముడతలు అనేవి రావు. ఫస్ట్ అయితే నేను లైనింగ్ క్లాత్ని 4 ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి 2 హ్యాండ్స్ కదా, 2 హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్ చేసుకున్నామంటే ఒకేసారి 2 హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. ఇక్కడ ఎల్ షేప్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. కింద నాకు బార్డర్ వచ్చింది, తిప్పుకుంటే సరిపోతుంది. అందుకని చెప్పేసి ఒక పావించ్ అయితే ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత మనం హైట్ అనేది ఎంతైతే కింద ఖర్చు కావాలో అంతకి సరిపోయేంత తీసుకోండి. ఎక్కువ తీసుకున్న హైట్ ఎక్కువైపోతుంది. పైన మనకి షోల్డర్ జాయిన్ చేయడానికి హ్యాండ్కి కోసం ఖర్చు కావాలి కదా, దానికోసం ఒక పావించు. అవంతా అయిపోయిన తర్వాత ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకోండి. క్రాస్గా చెక్ చేయండి. క్రాస్గా చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఈ మెథడ్లో ట్రై చేయండి, ఖచ్చితంగా 100% సక్సెస్ అవుతారు. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 7 మీద 3 గీతలు వచ్చింది, 7.25 వచ్చింది. దీంట్లోంచి 1 ఇంచ్ మైనస్ చేసి మనకు మార్కింగ్ వేసుకోవాలి చెప్తాను. 7.3 అంటే 7వ నెంబర్ తోటి మనకి వస్తే చంక డౌన్ 3 ఇంచులు తీసుకోవాలి. 3 ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకుందాం. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకున్న తర్వాత స్ట్రైట్గా చూసుకోండి, 1 ఇంచ్ మైనస్ చేసేయండి. 7.25 కదా, దానికి 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు. మైనస్ చేస్తే నాకు 6.25, 6.25కి మైనస్ చేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకండి. ఆర్మ్ లూజ్లో 1 ఇంచ్ మైనస్ చేసేసాను. మైనస్ చేస్తే మనకి ఎంత వచ్చిందంటే 6.25 వచ్చింది. 6.25 కన్నా కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు. దీంట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ కర్వ్ కోసం ఈ కార్నర్ నుంచి 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర 1 ఇంచ్ ఇచ్చుకున్నాను అనమాట. 7వ నెంబర్ కాబట్టి 1.5 ఇచ్చుకున్నాను ఈ కార్నర్ దగ్గర. అదే 8వ నెంబర్ అయితే ఒక పాతకు 2, 9వ నెంబర్ అయితే 2 ఇంచులు. ఇలాగా టచ్ చేసుకుంటూ కర్వ్ స్కేల్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి ఇలాగా. తర్వాత ఈ పాయింట్ దగ్గర ఈ పాయింట్ కలిసిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. లోతు తీసుకుని ఇలా నీట్గా కర్వ్ తీసేసేయండి. ఇలాగా హాఫ్ ఇంచు లో తీయటం వల్ల పర్ఫెక్ట్గా కర్వ్ అనేది వస్తుంది. ఇలాగా చంక దగ్గర 1 ఇంచు ముందు నుంచి ఇలా కర్వ్ తీసేసుకోండి. చూసారా షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో, అలా రావాలండి. అలా రావటం వల్ల మీకు పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు 4.6 వచ్చింది. ఈ 4.6కి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్, ఇక్కడ క్రాస్గా లైన్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ చూసారు ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది అలా రావాలన్నమాట. అలా షేప్ రావడం వల్ల మీకు పర్ఫెక్ట్గా కర్వ్ అనేది తిరుగుతుంది. బ్యాక్ పార్ట్ కోసం మనకి కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచ్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ కోసం చంక దగ్గర నుంచి 1 ఇంచు. అవన్నీ కూడా పర్ఫెక్ట్గా మీరు మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా షేప్ వచ్చేస్తుందండి.
ఇప్పుడు చూడండి ఖర్చు పోగా ఎంత వస్తుందో చూస్తాను చూడండి. ఇలా కుట్టిన తర్వాత కింద ఖర్చు వదిలేసి కుట్టిన తర్వాత 7.25 రావాలన్నమాట. చూసారా 7.25 అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. అలా రావటం వల్ల మనకి పర్ఫెక్ట్గా డాట్కి డాట్కి మ్యాచ్ అవుతుంది అనమాట. టక్ ఇస్తాం కదా, టక్కి టక్ మ్యాచ్ అవుతుంది. ఇలా మొత్తం కూడా 7.25 అనేది కరెక్ట్గా వచ్చేసింది. అలా వచ్చిందంటే మనకి ఎక్కడ ఒక ముడత కూడా రాదు. ఇలా చూసుకున్నా మీకు 7.25 తీసుకోవచ్చు, కానీ ఇలా స్ట్రైట్గా చూసుకుంటే ఇంకా మీకు క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడు మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి, డాట్ ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా ఒక టక్. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది తీసేసుకోండి. ఇలా నీట్గా లోతు తీసుకుంటే మనకి ఐబ్రో షేప్ అనేది హైలైట్ అయిపోతుంది అనమాట. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇదండి ఈరోజు వీడియో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.